Welcome to Top 99 News.
Shri Sathya Sai జిల్లా రొద్దం గ్రామ సర్పంచ్ రూపావతికి గ్రామ ప్రజలు మరియు rdt లబ్ధిదారులు అందరూ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. rdt అనేక సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాలకు ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఈ కార్యక్రమాలను పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. కావున విద్య, వైద్యం, rdt ఇండ్లు, రైతులకు మామిడి చెట్లు, డ్రిప్పు అలాంటి కార్యక్రమాలు సేవాభావంతో చేసినటువంటి rdt కేంద్ర ప్రభుత్వం FCRA మంజూరు చేయాలని మండలంలోని ప్రతి గ్రామ గ్రామాల నుంచి తెలియచేయడం జరిగింది. మీ ద్వారా ఆయన కేంద్ర ప్రభుత్వానికి తెలియపరుస్తారని గ్రామ పంచాయతీ సర్పంచ్ ప్రథమ పౌరుడు అని రాజ్యాంగంలో ఉన్నది కాబట్టి మీకు తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమంలో దొడగట్ట గోపాల్, గోనిమేకలపల్లి వేణుగోపాల్, అంజలి, గౌరాజుపల్లి రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు మాకు ఆమోదం తెలపాలని.